గొప్ప పదం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం అంటారు. ఏమి రాయబడి ఉందంటే వివాహం అన్ని విషయములలో. దేవునికి స్తోత్రం చెప్పాలి. ప్రియులారా గమనించండి, దేవుడు వివాహం అన్ని విషయములో ఘనమైనదని ఎందుకు దేవుడు తెలియపరిచాడు? మానవుడు కట్టిన కట్టడాలు, గోపురాలు, అంతేకాకుండా గొప్ప గొప్ప నివాసాలు, గొప్ప గొప్ప ఆలయాలు, గొప్ప గొప్ప ఇళ్ళు, పొలాలు, భూములు, ఆస్తులు సమకూర్చుకున్న వారి కొరకు ఘనమైనదని ఎక్కడ చెప్పట్లేదు. కానీ ఏమిటి ఘనమైందని బైబిల్ చెబుతుందంటే వివాహము. చెప్పండి, మాట్లాడాలి. వివాహము ఘనమైనది. దేవునికి స్తోత్రం. పిల్లరా, చాలా మంది సేవకులు మేము తెలియచేస్తున్నాం వివాహం అన్ని విషయములో ఘనమైనదని. ఎలా తెలుసుకోగలమంటే మీ మధ్యలో కొన్ని విషయాలు నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి. వివాహం ఎందుకు అంత ఘనమైనదంటే మీరు గమనించినట్లయితే వివాహముతోనే సృష్టి ప్రారంభమైంది. వివాహముతోనే సృష్టి ప్రారంభమైంది. ఆదిములో దేవుడు ఆదాము అవ్వలను వివాహము చేసి ఈ సృష్టి ప్రారంభము చేశాడు. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7వ వచనంలో మీరు చూడగలిగితే వివాహముతోనే సృష్టి అంతము అని తెలియపరుస్తుంది. గమనించండి, ఆదాము అవ్వల వివాహముతో సృష్టి ప్రారంభమైంది. గొర్రె పిల్ల వివాహముతో సృష్టి ముగించబడుతుంది. ఆమేన్ చెప్పాలి. ఉన్నారా? పెళ్లికి వచ్చిన వారు అందరూ ఉన్నారు కదా? రెండు చేతులు అందరూ పైకెత్తి స్తోత్రం చెప్పండి. మంచిది. అందుకొరకే పిల్లారా, వివాహముతో ప్రారంభమై వివాహముతోనే ముగించబడుతున్న ఈ సృష్టిలో 2000 సంవత్సరాల క్రితం నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభులు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మొట్టమొదటిగా ఎక్కడ అద్భుతము చేశారయ్యా, సూచక క్రియ చేశారయ్యా అని వాక్యం మనం పరిశోధించి తెలుసుకోగలిగితే యోహాను సువార్త 2వ అధ్యాయంలో యేసయ్య మొట్టమొదటిసారిగా 2000 సంవత్సరాల క్రితం మానవ రూపముగా దాల్చినప్పుడు వివాహమునకు వచ్చి ప్రాధాన్యతనిచ్చాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. అందుకొరకే పిల్లారా గమనించండి, దేవుని పిల్లలారా మీరందరూ కూడా ఈ వివాహానికి వచ్చిన ప్రతి ఒక్కరు గ్రహించాలి, వివాహం ఎందుకు ఘనమైనదంటే వివాహమునకు కర్త, క్రియా, కర్మ యేసు ప్రభు ఒక్కడే. ఆమేన్, ఆమేన్ చెప్పాలి, ఆమేన్ చెప్పాలి. వివాహం అనేది ఎలా జరిగిందని బైబిల్ గ్రంథము ధ్యానించగలిగితే వివాహము చేతే సృష్టి ప్రారంభమైంది, వివాహము చేతే సృష్టి ముగించబడుతుంది. అందుకొరకే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ వివాహానికి వచ్చి మొదటి సూచక క్రియలు చేసి ప్రియులారా యూదులందరూ కూడా ఆశ్చర్యపోయే రీతిగా ప్రభుల వారు అద్భుతము చేశారు. గనుక అందుకే దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది. చెప్పండి, ఏంటి కాదు? ఆయన 7 దినాలు సృష్టించినప్పుడు అన్ని మంచివని రాశాడు. కానీ నరుణ్ణి సృష్టించినప్పుడు మాత్రం ప్రభు అంటున్నాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది. చెప్పండి, మంచిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఇంతవరకు ఒంటరిగా ఉన్న యోబు, ఇంతవరకు ఒంటరిగా ఉన్న మా అమ్మాయి సోనియా ఇంతవరకు ఒంటరిగానే ఉన్నారు. ఈ రోజు గొప్ప గొప్ప దైవజనుల ఆశీర్వాదముల చేత, దీవెనల చేత, అభిషేకము చేత ఒంటరిగా ఉన్న వీరు జంటగా తీర్చబడునుగాక. ఒంటరిగా ఉన్న వీరు ఈ రోజు వధువరులను దేవుడు దీవించునుగాక. పిల్లలు, నేను త్వర త్వరగా ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే యవనస్తులకు బైకును, పాస్టర్ గారికి మైకును దొరకకూడదట. యవనస్తుడికి బైక్ దొరికితే వస్తాడో రాడో తెలియదు, పాస్టర్ గారికి మైక్ దొరికితే ఆమెనంటాడో లేదో. కాబట్టి నేను త్వరగా ముగిస్తాను, గమనించండి పిల్లారా. బైబిల్ గ్రంథములో వివాహం అన్నిటి విషయంలో గొప్పదని, ఘనమైనదని దేవుడు ఎంచిన దేవుడు. అలాగే ఒంటరిగా ఉండుట దేవునికి ఇష్టం లేదని చెప్పిన దేవుడు. ప్రియులారా, బైబిల్ గ్రంథములో ఒక వివాహము జరిగిందట. ఆ వివాహమునకు వరుడెవరయ్యా అంటే దావీదు కుమారుడైన సొలొమోను. ఆ వివాహమునకు వరుడెవరయ్యా అంటే దావీదు కుమారుడైన సొలొమోనుకును ఇదిగో మన మధ్యలో ఉన్న యోబుకును సోనియాకును జరిగినట్లు ఒక వివాహము జరిగింది. ఆ మాట ఒకటి బైబిల్ గ్రంథములో చదువుకుందాం. పరమగీతము గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనాన్ని చదవండి,
సీయోను కుమార్తెలారా,
చదవండి.
చేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి.
ఆ
వివాహ దినమున అతని తల్లి అతనికి పట్టిన కిరీటము చూడుడి.
ఆ ఆ ఆ
ఆ దినమున అతనికి బహు సంతోషకరము.
దేవునికి స్తోత్రం చెప్పండి. బిగ్గరగా చెబుతా, యెరూషలేము కుమార్తెలారా వేచియుండుడి, సొలొమోను రాజును చూడుడి, వివాహ దినము అతని మీద కిరీటమును పెట్టింది. స్తోత్రం చెప్పండి. అందరు రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. చక్కగా విందాం ప్రియులారా. బైబిల్ గ్రంథములో ఈ రోజు జరిగినట్లు ఒక గొప్ప వివాహము జరిగిందట. ఆ వివాహములో వరుడెవరయ్యా అంటే సొలొమోను రాజు గారు. ఆ తల్లి వివాహము చేసిందట.
వివాహము చేస్తూ ఉన్నప్పుడు యెరూషలేములో ఉన్న వారందరినీ ఆహ్వానించిందట. యెరూషలేములో ఉన్న పురుషులు, స్త్రీలు, పెద్దలు, చిన్నలు, గొప్పవారు, ఘనులు అందరూ కూడా వివాహమునకు వచ్చారట. అందరి సముఖమున చూస్తూ ఉండగానే, ప్రజలందరూ చూస్తూ ఉండగానే సొలొమోను యొక్క తల్లిగారట ఏమి తీసుకొచ్చారంటే గొప్ప కిరీటికమును తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారు చెప్పాలి? గొప్ప కిరీటికమును తీసుకొచ్చి ఆ తల్లిగారట తన కుమారుడైన సొలొమోను రాజు పైన కిరీటమును పెట్టి ఆ సభకు వచ్చిన వారు వివాహమునకు నా బిడ్డ పెట్టబడిన కిరీటమును మీరందరూ కూడా చూడండి, చూసి ఆనందించండి. ఆమేన్, ఆమేన్ చెప్పాలి, ఆమేన్ చెప్పాలి. ప్రియులారా, వరుడుకు వివాహము జరుగుతున్నప్పుడు తల్లిగారు తన బిడ్డపై ఏం పెట్టారయ్యా అంటే గొప్ప కిరీటమును పెట్టిందట ఆ తల్లి. ఈ రోజు ప్రియులారా, ఆ రోజుల్లో పూర్వకాలమైన సామాన్యులైన సామంతులకు వివాహము జరిగినప్పుడు గొప్పగా జరుగుతూ ఉండేటట్లుగా యూదులు నిర్ణయించాలట. అంతేకాకుండా ప్రియులారా, తన తల్లి తన కుమారుడుకు ఏం పెట్టిందయ్యా అంటే అందరూ ధ్యానించండి, కిరీట. స్తోత్రం చెప్పండి. వజ్రాలతో పెట్టలేదట, బంగారముతో పెట్టలేదట, వెండితో పెట్టలేదట, గొప్ప గొప్ప విలువైన వాటితో పెట్టలేదు. కానీ ఏమి కిరీటం పెట్టిందంటే సామెతల గ్రంథం 12 అధ్యాయం 4వ వచనంలో తెలియపరుస్తుంది. ఆ తల్లి గారు ఏమి కిరీటం పెట్టారు?
యోగ్యురాలు తన భర్తకు కిరీటము.
యోగ్యురాలు తన భర్తకు. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులందరూ పైకెత్తి స్తోత్రం చెబుదాం. గమనించండి దేవుని సంగమా, సొలొమోను తల్లి గారు తన బిడ్డకు వివాహము జరుగుతున్నప్పుడు, తన కుమారుడుకు వివాహము జరుగుతున్నప్పుడు ఏమి తీసుకొచ్చిందయ్యా అంటే చెప్పాలి చక్కగా కిరీటకాన్ని తీసుకొచ్చిందట. ఆ కిరీటకం ఏమిటని బైబిల్ గ్రంథంలో చూస్తే యోగ్యురాలైన కిరీటకాన్ని తీసుకొచ్చిందట. ఎలాంటి కిరీటం చెప్పండి? ఎలాంటి కిరీటకమట? యోగ్యమైన కిరీటకం తీసుకొచ్చింది. ఆ యోగ్యమైన కిరీటకం పేరేమిటంటే వధువైన తన భార్య. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. గమనించండి ప్రియులారా, తల్లిగారు తన బిడ్డకి ఏమి తీసుకు